దివంగత టీడీపీ నేత ఆరుద్ర అంకవర ప్రసాద్ సంస్మరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఓ రిపోర్ట్. mangalagiri టీడీపీ కార్యాలయంలో డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో ఆరుద్ర యూత్ ఆధ్వర్యాన టీడీపీ నాయకులు ఆరుద్ర అంకవర ప్రసాద్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, టీడీపీ నేత పోతినేని శ్రీనివాసరావు, వివిధ ప్రభుత్వ కార్పొరేషన్ల డైరెక్టర్లు ఎండి ఇబ్రహీం, తోట పార్థసారథి, మున్నంగి శివశేషగిరిరావు, పిఎస్సిఎస్ అధ్యక్షులు గాదె పిచ్చిరెడ్డి, టీడీపీ నాయకులు పడవల మహేష్, పల్లబోతుల శ్రీనివాసరావు, గోవాడ దుర్గారావు, రంగిశెట్టి పెద్దబ్బాయి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
క్రీస్తు శేషులు ఆరుద్ర అంకమ్మ వరప్రసాదరావు గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఎంఎస్ఎస్ భవన్లో ఘనంగా మరి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పోతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా పట్టణ పార్టీ అధ్యక్షులు మరి పడవల మహేష్ గారు, అదేవిధంగా రూరల్ పార్టీ అధ్యక్షులు కలబోతు శ్రీనివాసరావు గారు, మరి ఇంకా ఆరుద్ర అంకమవర ప్రసాదరావు గారు మరి తెలుగుదేశం పార్టీలో అనేక పదవులు నిర్వహించి పార్టీకి మరి అనే అభివృద్ధికి అనేక సేవలు అందించాడు. ఆయన పట్టణ తెలుగు యువత అధ్యక్షులుగా, అదేవిధంగా రూరల్ మండల పార్టీ అధ్యక్షుడిగా మరి ఎంతో ఈ కృషి చేశాడు. మేమిద్దరం కలిసి మరి నేను మండల అధ్యక్షుడిగా, టౌన్ పార్టీ అధ్యక్షుడిగా, ఆయన పట్టణ పార్టీ యువత అధ్యక్షుడిగా, తర్వాత రూరల్ పార్టీ అధ్యక్షుడిగా కలిసి పనిచేసిన అనుభవం మాకు ఉంది. మంచి వ్యక్తి, మరి మంచి.
మిత్రులు, సోదరుడు ఆరుద్ర అంకవరప్రసాద్ గారి పదకొండవ వర్ధంతి కార్యక్రమాన్ని mangalagiri తెలుగుదేశం పార్టీ ఆఫీసులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, పార్టీ అభిమానులు, ఆరుద్ర ప్రసాద్ గారి అభిమానులు అందరి సమక్షంలో ఈ రోజున వారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ అబద్దయ్య గారు, అలాగే పట్టణ పార్టీ అధ్యక్షులు మహేష్ గారు, అలాగే రూరల్ పార్టీ అధ్యక్షులు పలపోతు శ్రీనివాసరావు గారు, అలాగే ఇతర పెద్దలు శేషయ్య గారు, పిచ్చిరెడ్డి గారు, ఇబ్రహీం గారు, ఇంకా పార్టీ నాయకులందరూ, ధనంజయరావు గారు, వీరందరి సమక్షం రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మనందరికీ తెలుసు, అంకవర ప్రసాద్ గారు చిన్నతనం నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఎంతో సేవలు అందించడం మనందరం ఈరోజు గుర్తు చేసుకోవడం జరిగింది. మండల పార్టీ అధ్యక్షులుగా ఈ నియోజకవర్గంలో వారు చేసిన సేవలు మనం మరువలేనివి. ఎందుకంటే ఎంఆర్ ఆఫీస్లో పని కానివ్వండి.
ఆరుద్ర అంకవర ప్రసాద్ గారు ఇప్పటికి పదకొండు సంవత్సరాలు అవుతుంది మరణించి. ఆయన ఈ రోజుకి కూడా మనందరం పార్టీ తరఫున గుర్తు చేసుకుంటూ, ఆయన నేను పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి ఆయన పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. అన్న అన్న ఆప్యాయతగా ఉండేవాడు. అటువంటి మనిషిని కోల్పోయి కోల్పోయాం. అయినా పార్టీకి అంకిత భావంతో పనిచేసి పార్టీకి పోతినేని శ్రీను గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చినప్పుడు ఇంకా విపరీతంగా ఆరుద్ర నేను అధ్యక్షుడిగా ఉండేవాడిని కాజలో, ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడిగా ఉండి విపరీతంగా పార్టీకి కష్టపడి రేయింబగళ్ళు పనిచేశారు.
mangalagiri పట్టణం ఎంఎస్ఎస్ భవన్లో ఆరుద్ర అంకమూర ప్రసాద్ గారి పదకొండవ వర్ధంతి కార్యక్రమం చాలా ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు తెలుగుదేశం పార్టీలో mangalagiri టౌన్ పార్టీ తెలుగు యువత అధ్యక్షులుగా మరియు మండల పార్టీ అధ్యక్షులుగా వారు పనిచేసే టైంలో వారితో పనిచేసే అదృష్టం కూడా నాకు కూడా దక్కింది. ఏ కార్యకర్తకు కూడా చిన్న సమస్య ఉందనగానే ఎలాంటి సమస్య ఉన్నా సరే వెంటనే వచ్చి ఆ సమస్య పరిష్కారానికి ఆయన ముందుండి పోరాడేవాడు. అలాంటి నాయకుడు ఈ రోజున మన మధ్యన లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం.
బాబాయ్ అనేవాడు నన్ను. అయితే తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ గల కార్యకర్త. ఎందుకంటే ఏ కార్యక్రమం ఇచ్చినా యువగర్జన ఇచ్చి పార్టీ మొత్తం ఇచ్చేసి యువగర్జన నడిపించడానికి ఆయన సారథ్యంలో ఎంతో కృషి చేశాం. అలాగే తెలుగు యువత అధ్యక్షుడిగా, అలాగే మండల పార్టీ అధ్యక్షుడిగా ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఎన్నికల్లో ప్రథమంగా నిలబడి ఆయన ఉన్నంతకాలం రెండుసార్లు మండల అధ్యక్షుడిగా చేసిన ఈ పంచాయతీ ఎన్నికలు.